Hello, this is Krupajyothi, Doctor Krupajyothi, senior psychiatrist, Krupajyothi Hospitals, Khammam. ఈరోజు ఇంకొక కొత్త కేస్ స్టడీతో మీ దగ్గరకు వస్తున్నాను. పేషెంట్ పేరు కాదు కానీ ఆయనకి ఒక ట్వంటీ త్రీ ఇయర్స్, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుండి ఆల్కహాల్ అలవాటు ఉంది. ఈ ఆల్కహాల్ లోకల్ మేడ్ దొరుకుతుంది, అది తాగుతూ ఉంటారు. అండ్ అంబర్ కూడా ఉంది, రోజు ఒక ప్యాకెట్ పర్ డే తీసుకుంటూ ఉంటాడు. ఇతడికి రెండు నెలల నుండి కొన్ని సిమ్టమ్స్తో మన దగ్గరికి ప్రజెంట్ అయ్యారు. ఏంటి ఆ సిమ్టమ్స్ అంటే, ఏమేమి లక్షణాలు ఉన్నాయమ్మా మీ వారికి?
భూమిలో మనుషులతో మనుషులు మాట్లాడుతున్నారు.
భూమిలో నుండి మనుషులు వచ్చి మాట్లాడుతున్నారు. ఇంకా
ఎవరు పిలవకపోయినా మాట్లాడిపిస్తున్నట్టు, ఎవరు పిలు పిలుస్తున్నట్టు, గొడవ మాట్లాడుతున్నట్టు, ఉన్నట్టు, చంపడానికి వస్తున్నట్టు మేడం అలా మాట్లాడు
ఎవరు పిలవకపోయినా నాతో ఎవరో మాట్లాడుతున్నారు, అక్కడ ఎవరు లేకపోయినా ఉన్నారు, నన్ను పిలుస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, నా ఎంట పడుతున్నారు. అక్కడ ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటుంటే నా గురించి నా గురించే మాట్లాడుతున్నారు, నిన్ను అనుమానించడం, నువ్వెవరితోనో తిరుగుతున్నావు, నీకే సంబంధం లేకపోయినా నిన్ను అనుమానిస్తున్నాడు, నిద్రపోడు, చికాకు చేస్తూ ఉంటాడు.
నాతో నా గురించి మాట్లాడుతున్నారు, నన్ను అనుమానించాడు పోయినా అనుమానిస్తాడు, కొడుతున్నాడు.
నీకేమనిపిస్తుంది నరే సురేష్? నీకు చెవిలో ఎవరు మాట్లాడినట్టు అనిపిస్తూ ఉంటుందా?
అంతే అనిపిస్తది.
ఎవరు ఆడవాళ్ళు మాట్లాడుతున్నారా, మగవాళ్ళు మాట్లాడుతున్నారా?
మ మగవాళ్ళే మగవాళ్ళే మాట్లాడు.
మగవాళ్ళు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, నీ పేరు పెట్టి పిలుస్తున్నట్టు అనిపిస్తుంది, నిద్రపోడు, భయం భయంగా అనిపిస్తుంది,
ఆ! హ్మ్. హ్మ్.
కాళ్ళు
ఎవరో మన వెనకబడుతున్నట్టు అనిపిస్తుంది. ఇలాగా రెండు నెలల నుండి వీళ్ళు బాధపడుతున్నారు.
కాళ్ళలో కూడా ఎవరు మాట్లాడుతున్నట్టు.
కాళ్ళల్లో నుండి కూడా ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఇది సబ్స్టెన్స్ అబ్యూస్ డిజార్డర్ అంటారు. అంటే ఒక ఏదైనా మత్తుకు సంబంధించిన పానీయాలు, ఆల్కహాల్ కానీ, మనకి ఇంకా అధికమైన వేరేవి, ఇంకా కెనాబినస్ కానీ, ఓపియాయిడ్స్ కానీ, ఏదైనా కానీ అలాంటి సమస్యలు, అంటే ఆ సబ్స్టెన్సెస్ మనకి మత్తు పదార్థాలు తీసుకునే వాళ్ళలో సైకోటిక్ ఫీచర్స్ వస్తాయి. ఇలాంటి సైకోటిక్ ఫీచర్స్ దాన్ని substance abuse with psychotic addiction. Addiction అయిన తర్వాత దాంట్లో వచ్చే సైకోటిక్ ఫీచర్స్ అనమాట కొన్ని సంవత్సరాల తర్వాత. ఇలాంటి కేసు ప్రజెంటేషన్ అంటే వీళ్ళల్లో ఏమేమి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి? నా నన్ను ఎవరో వెంబడిస్తున్నారు, ఎవరన్నా మాట్లాడుకుంటుంటే వాళ్ళు ఏదో నా గురించే మాట్లాడుకుంటున్నారు, నన్ను ఎవరో కాళ్ళల్లో నుండి వచ్చి మాట్లాడుతున్నారు, ఫ్యాన్లలో నుండి వచ్చి మాట్లాడుతున్నారు, లేకపోతే భూమిలో నుండి వచ్చి మాట్లాడుతున్నారు అని ఎవరు వినిపించకపోయినా, ఎవరు కనిపించకపోయినా చెవుల్లో వచ్చి మనుషులు మాట్లాడటం ఆడిటరీ హాలుసినేషన్స్ అంటారు. ఆ తర్వాత భార్య మీద అనుమానం వస్తుంటుంది, దాన్ని డెల్యూషన్ ఇన్ఫిడిలిటీ అంటారు. ఇలాంటివి అసలు ఆమెకి ఏం సంబంధం ఉండదు. ఇలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తులు సైకోటిక్ ఫీచర్స్ అంటారు. అంటే సబ్స్టెన్స్, ఒక మత్తు పదార్థం తీసుకోవడం వలన ఆల్కహాల్ లాంటివి, ఇలాంటి డిజార్డర్స్ ఎక్కువ రోజులుగా తీసుకునేటప్పుడు మనకి ఇలాంటివి వస్తాయి. సో ఇలాంటి వాటికి ట్రీట్మెంట్ ఉంటుంది. మనము దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్ దగ్గరకు వచ్చి ఇలాంటి వైద్యం చేయించుకున్నప్పుడు ఈ లక్షణాలన్నీ తగ్గిపోతాయి. సో దీనికి మన దగ్గర వైద్యం ఉంది.